పౌలు గారు ప్రవక్తలలో ప్రవక్తలు ఏమి రాశారో అదే నేను ఎత్తిపెట్టి నేను చెప్పాను చెప్పాడు కదా. ప్రవక్తలు ఏం చెప్తే ఈయన రాశాడు. దేవుని గురించి ముందుగా చూద్దాం మనం. ఆయన ఏమన్నాడంటే, ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక దేవుని గురించి ప్రవక్తలు ఏం చెప్పారో ముందుగా విన్నాము. ఆ తర్వాత మోషే ధర్మశాస్త్రంలో మోషే ఏం చెప్పాడో వింటే మనకి తీతు 2:13 ఈజీగా అర్థమైపోయింది. అర్థమైందండి? తీతు పత్రిక రాసిన పౌలు గారు, ఆయన పత్రికలు కష్టం. ఆయన ప్రవక్తలు చెప్పినవి మోషే చెప్పిన ధర్మశాస్త్రంలోనివే ఎత్తి చెప్పాడు. ఇంతకు దేవుడి గురించి వాళ్ళు ఏం చెప్పారు, ప్రవక్తలు ఏం చెప్పారంటే ప్రవక్తల పుస్తకాల్లోనికి మనం వెళ్ళాలి ఇప్పుడు. ఓకేనండి, ప్రవక్తల పుస్తకాల్లోనికి వెళ్దాం ఇప్పుడు మనం అందరం కలిసి. ముందుగా దానియేలు గ్రంథం, ఏమా దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 45 వచనం.
చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగులగొట్టగా
చేతి సహాయం లేక ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు. ప్రవక్తల గ్రంథాలలో దానియేలు ఏం చెప్తున్నాడంటే దేవుని గురించి మహాదేవుడు అంటున్నాడు. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 17వ వాక్యం చూద్దాం.
యెహోవా ప్రభువా సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా,
యెహోవా ప్రభువా సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించేవాడా, సూర్యుడా మహాదేవా. అర్థమైందండి? బాగినాలు. యెహోవా ప్రభువా సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించేవాడా, సూర్యుడా మహాదేవా. అంటే మహాదేవ అనేది ఎవరికి సంబంధించింది ఇది? అంటే మహాదేవ అనేటువంటి పేరు సైన్యములకు అధిపతి యెహోవా గురించినటువంటి విషయం అని మీకు అర్థమవుతుంది. ఓకేనండి. ఇక 95వ కీర్తనకు వద్దాం ఒకసారి. మహాదేవుడు ఎవరనే విషయం మీకు అర్థం కావాలి కాబట్టి 95వ కీర్తన 3వ వాక్యాన్ని చూద్దాం.
యెహోవా మహాదేవుడు.
యెహోవా యెహోవా మహాదేవుడు. చాలండి. మహాదేవుడు ఎవరు? యెహోవా మహాదేవుడు. యెహోవా మహాదేవుడు. 77వ కీర్తన, 77వ కీర్తన 13వ వాక్యాన్ని చూద్దాం.
దేవా నీ మార్గము పరిశుద్ధమైనది,
దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవుని వంటి మహాదేవుడు.
దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? దేవుని వంటి మహాదేవుడు ఇంకెవరున్నారు? ఇంకెక్కడున్నారు? యెహోవా మహాదేవుడు, యెహోవా మహాదేవుడు. దేవుని వంటి మహాదేవుడు ఇంకెక్కడున్నాడు? శ్రద్ధగా వినాలి. తీతు 2:13 మనం ధ్యానం చేస్తున్నాం. మహాదేవుడు యేసుక్రీస్తు వారని పెద్ద పెద్ద రెవరెండ్లు బిషప్లు కూడా చెప్తున్నటువంటి వాక్యాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. యెహోవా మహాదేవుడు, దేవుని వంటి మహాదేవుడు ఇంకెవరున్నారు? ఎక్కడున్నారు? అర్థమైందండి? ఎజ్రా గ్రంథం ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం 8 చూద్దాం.
రాజువైన తమకు తెలియవలసినదేమనగా,
రాజువైన తమకు తెలియవలసినది ఏమనగా, మేము యూదా ప్రదేశంలోనికి వెళితిమి, అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది.
మేము యూదా ప్రదేశంలోనికి వెళ్ళితిమి. అక్కడ
అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది. నెహెమ్యా 8:6.
ఎజ్రా మహాదేవుడైన యెహోవాను
ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా, ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా అంటే ఈ ప్రవక్తల గ్రంథాలలో దేవుని గురించి ఏమని వ్రాయబడి ఉందంటే యెహోవా మహాదేవుడు, యెహోవా మహాదేవుడు. ఓకేనండి. ఇప్పుడు మోషే రాసిన ధర్మశాస్త్ర గ్రంథములు కూడా మనం చూడాలి. ఎందుకని పౌలు గారు ప్రవక్తల గ్రంథాలలో ఉన్న విషయాలని, ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు ఎత్తిపెట్టి రాశాడు కదా. ప్రవక్తల గ్రంథాలలో మనకి కన్ఫర్మ్ అయింది మహాదేవుడు ఎవరో. ధర్మశాస్త్రంలో చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో నుంచి 7వ అధ్యాయం 21వ వాక్యాన్ని చూద్దాం. 7:21.
వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు.
ఆయన భయంకరుడైన మహాదేవుడు. ఎవరు? నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన భయంకరుడైన మహాదేవుడు, మహాదేవుడు. 10వ అధ్యాయం, ఇదే పుస్తకంలో నుంచి 10వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం, 10వ అధ్యాయము 17వ వాక్యం చూద్దాం. 10:17.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును
ఎలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును, ఆగరా, పరమ ప్రభువునై ఉన్నాడు.
పరమ ప్రభువునై ఉన్నాడు.
ఆయన్నే, ఆయన్నే మహాదేవుడు. యెహోవాని గురించిన మాట ఏంటంటే ఆయన్నే మహాదేవుడు అంటే అర్థం ఏంటి? ఇంకొకరు లేడని అర్థం. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగనే, ఇంకొకరు లేరు ప్రజెంట్. నెక్స్ట్ ఇయర్ తేలిది ఎవరు అనేది. తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డే సీఎం, భారతదేశానికి మోడీయే ప్రధానమంత్రి. అంటే ఇంకొకరు లేడని, మోడీనే ప్రధానమంత్రి భారతదేశానికి. ఆయన్నే యెహోవా ఏ మహాదేవుడు అంటే అర్థం ఏంటి? మీకు అర్థమవుతుందా? నా ప్రసంగం మీకు అర్థమవుతుందా? ఇంకోసారి, ఏలయనగా నీ దేవుడని యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు, ఆయన్నే, ఆయన్నే మహాదేవుడు అంటే ఇంకొకటి లేడని అర్థం. ఏమండి, యేసురాజు సంఘానికి రాజుబాబే పాస్టర్ అంటే ఇంకొకటి లేరని అర్థం. యెహోవా ఏ మహాదేవుడు అంటే, యెహోవా ఏ మహాదేవుడు అంటే ఇంకొక మహాదేవుడు లేడు. Is it clear? పౌలు గారి యొక్క పత్రికలో ఆయన చెప్పిన విషయం, నేను ప్రవక్తల గ్రంథాలలో రాసిన విషయాలు, ధర్మశాస్త్ర గ్రంథంలో రాసిన విషయాలని ఎత్తిపెట్టి రాశానన్నవాడు తీతు పత్రికలో యేసుక్రీస్తు వారిని మహాదేవుడు అని రాస్తాడా?